ఏయ్, అన్ని పొట్లాలు ప్యాక్ చేసావా?
అన్ని ప్యాక్ చేశాను అమ్మాజీ.
ఆ
అమ్మాజీ, ప్రతాప్ వచ్చారు.
ఆ రమ్మను.
నమస్తే అమ్మాజీ.
రావయ్యా ప్రతాపు.
సారీ అమ్మాజీ, కొంచెం లేట్ అయింది.
కొత్తగా ఉన్నాడెవరో?
మనోడే.
విషయం ఏంటో చెప్పు.
మీ కమిషన్.
ఏయ్, మీ అబ్బా మీకెంత ధైర్యం? ఈ అమ్మాజీని అనుమానిస్తారా?
సారీ అమ్మాజీ, సారీ.
ముందు బయటకు పండ్రా, పోండే. కుక్కలు నా సరుకునే వాసన చూస్తున్నాయి.
పదండి.
ఏయ్, పాలరాజుతో మాట్లాడావా?
ఫోన్ తీయలేదమ్మాజీ, ఆడెక్కడున్నాడో తెలియట్లేదు.
ఏయ్, తెలీదంటావేంట్రా? అర్జెంట్ గా మనుషుల్ని పంపు, ఎక్కడున్నాడో కనుక్కో. పాలరాజు మిస్ అయ్యాడంటే ఆ బాయి నా కొడుకు ఏదో చేసుంటాడు. కోడమ్మే టైం దగ్గర పడిందిగా, అందుకే తోక జాడిస్తున్నాడు. పాలరాజు నెతికి పట్టుకో, సరుకు అమ్మాలి.
సరే అమ్మాజీ.
అర్థమైందా?
నమస్కారం అమ్మాజీ.
రారా బ్రోకర్ నా కొడక, ఎట్టా ఉన్నావు?
బావున్నా అమ్మాజీ.
ఏరా బిజినెస్ ఎట్టాగుంది?
ఏదో మీ దయ వల్ల.
<laughs> ఇందులో నాదయం ఉందిరా. నీ అబ్బ ప్రతి అడ్డమైన ఎదవ దగ్గర ఈ అమ్మాజీ కాడ పని చేస్తున్నా అని చెప్తున్నావంట. నువ్వు చేసే బ్రోకర్ పనికి నా పేరు వాడతావంట్రా?
అయ్యా అది కాదమ్మాజీ, మీ పేరు చెప్తే పనులు ఈజీగా అయిపోతాయి, ఏ గొడవలు రావని.
ఆ సరే సరే, ఇప్పుడే రా నికార్సైన ఆ అమ్మాయిల బ్రోకర్లా మాట్లాడావు. రేయ్, డబ్బులిచ్చి పంపండిరా.
ఇదిగో.
ఉంటానమ్మాజీ. నోరిప్పితే చాలు బ్రోకర్ బ్రోకర్ అంటోంది. నీ అబ్బా, మనం లేకపోతే దాని వ్యాపారమే లేదు. అందరి ముందు నా పరువు తీస్తుంది బ్రోకర్ బ్రోకర్ అని పిలిచి.
అది ఒకసారి అంది, మీరే ఎన్నిసార్లు అంటున్నారు.
మూసుకుని రారా. పెడతా పెడతా దానికి ఏదో ఒక రోజు.
అర్జెంటుగా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా దుబ్బుతావా?
ఏంటి?
ఏదో ఒక బస్సు పట్టుకుని రావచ్చు కదా, దానికి బద్ధకమేనా?
నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
అదిగో ఆడున్నాడుగా, రాత్రి దాకా కూర్చొని మాట్లాడుకో. ఎప్పుడు చూసినా కొట్టు గిట్టు అని ఎదవ సోది. చచ్చి
సోద నా కర్మ. హలో, ఎవరు?
నేనే నరసింహాన్ని మాట్లాడుతున్నాను రా. ఇందాక ఫోన్ తీయలేదే.
ఇప్పుడే వచ్చానురా, విష్ణు దింపెళ్ళాడు.
విష్ణు అక్కడే ఉన్నాడా?
భలే అడిగావు పోరా, వాడు ఏ రోజు కొట్లో ఉన్నాడు?
సరే, కొట్టమ్మడం గురించి మాట్లాడేవా లేదా?
నేను ఇక్కడ జ్యోతి అన్న బ్రోకర్కి చెప్పుంచాను.
ఓకే.
వీడు సరే అంటే వెంటనే పని పూర్తి అయిపోతుంది.
ఆహా,
ముప్పై ఏళ్లగా ఈ బైకులతోనే కాలం గడిపేశాను. వీటిని పైకి మోసుకుపోవాలన్న కోరిక నాకు అస్సలు లేదు. అన్నిటినీ అమ్మేసి ఊరికి తిరిగి వచ్చేద్దామనిపిస్తోంది.
సరే, ఆ పనేదో త్వరగా చెయ్యి, ఉంటాను.
సర్లే.
దొరకలా? ఎప్పుడు చూసినా బుక్ బుక్ అని తిరుగుతుంటావు. ఉన్న పుస్తకాలు చాలవా నీకు? ఊరికే కాలేజ్ కాలేజ్ అని తెగ టార్చర్ పెడుతున్నావు నువ్వు. ఆ నేనేమన్నా కాలేజ్కి వెళ్ళానా? యాక్సిడెంట్ చేసుకుంటావేంట్రా? దెబ్బ తగిలిందా?
లేదన్నా, సైకిల్ నేర్చుకుంటున్నాను.
సరే,
అక్కే నేర్పిస్తోంది.
అక్క ఏది?
అక్క నేర్పిస్తుందా? ఎక్కడా?
నీకు నేర్పించదురా, ఎక్కువ ఫీల్ అవుకు.
సరే ఇదిగో పట్టుకుని నేను వెళ్ళి మాట్లాడొస్తా.
ఇదంతా
హలో, బుద్ధుందా మిస్?
ఏంటి?
అసలు సైకిల్ నేర్పించడం ఎలాగో తెలుసా మీకు? దగ్గర నేర్పించాలి, అలా వదిలేస్తే ఎలా?
హలో, సైకిల్ ఏంటి?
అదృష్టం బాగుండి మమ్మల్ని గుద్దాడు. ఏ లారీనో గుద్దుంటే ఆడి గతేంటి? రే, నీకోసమే కదరా మాట్లాడుతున్నాను.
రేయ్, ఏం కాలేదని చెప్తున్నాడుగా.
అదిగో మా అక్క.
ఓ, ఏమి నీ అక్క కదా? ఆ ఆంటీ నీ అక్క. నీ కుటుంబంలో ఎంత పెద్ద సమస్య ఉందా? అయ్యో, హలో మిస్, ఆడక్క అనుకుని అలా మాట్లాడేశాను, అపార్థం చేసుకోకండి, క్షమించండి ప్లీజ్.
పర్లేదు.
అయ్యో, అది కొంచెం నవ్వుతూ చెప్పొచ్చు కదా.
పర్లేదు.
Okay, thanks.
దాని పక్కనే అక్కడే ఉన్నాను. అర్జెంట్ అనే కదా నేను అక్కడ రాకుండా నేను ఇక్కడ రమ్మన్నాను. ఏంటి సిరిపురం మెయిన్ రోడా? ఊరికి దొబ్బకయ్యా, సరిగ్గా చెప్పాడు. ఏమయ్యా, కాస్త ముందుకు లెఫ్ట్ తీసుకో. ఆ రోడ్డు నువ్వు ఎక్కడున్నావు? లెఫ్ట్ లోనా? లెఫ్ట్ లోనా? లెఫ్ట్ సైడే కదా, రైట్ లోనా? ఏయ్ ఏయ్, రైట్ రూట్ కూడా చెప్పడం సరిగ్గా చేత కాదు. ఏయ్ తిప్పయ్యా, తిప్పు.
సరే సార్.
ఉండవయ్యా, నేను మళ్ళీ చేస్తాను.
ఏంట్రా ఇది బాబు?
కళ్ళు
అరబాకమ్మా, అరబాకు, అరవద్దు, అరబాకని చెప్తున్నాను కదా.
ఎవరయ్యా లోపల? ముందు బయటికి రా. రావయ్యా.
అరవద్దమ్మా. అరే ఉండవమ్మా.
నడపడం రాదా నీకు? ఆ? రావయ్యా.
ఆగు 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 ఆగు, ఆవేశపడకమ్మా, నేను వచ్చేసాను.
ఇదేమైనా మీ బాబు అనుకున్నారా? మీ ఇష్టానికి నడుపుతున్నారు? ఆ?
బండి తోట చేత కాదు, పాపం పాపను గుద్దేశావు కదరా. దెబ్బ తగిలిందా పాప? ఎక్కడ? ఏది?
ఏంటి మేం చేస్తున్నావు?
దెబ్బ ఏమైనా తగిలిందని చూసానంతే, వేరే ఉద్దేశం లేదు.
చేపట్టుకుంటావా? సైకిల్ బాగు చేయాలి.
సార్ నమ్మకండి సార్.
నాకు దెబ్బలు తగిలాయి. డబ్బులు తీవయ్యా.
సార్, నాటకాలు సార్, డబ్బులు తగలేదు.
తీ, డబ్బు తీ.
డబ్బులు గుంజడానికి సార్.
చెప్పేది నీకే.
నోరు మూయవయ్యా, నేను మాట్లాడతానుగా.
ముందు డబ్బు తీవయ్యా.
బంగారం, ఆగు బంగారం, ఆగు, ఆవేశపడకు. నీకు కావాల్సిన డబ్బేగా, ఎంతైనా ఇస్తాను.
ధైర్యంగా నీకు చెత్తున్న కొడుకు చెప్పు తెగుద్ది.
మాట్లాడతానుగా, నలుగురు చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటే నాకేంటా?
నేను ఎవరో తెలుసా?
సార్ సార్ సార్, వదలండి సార్.
బలుపా? నిన్ను ఏం చేస్తాను చూడు.
వదలండి సార్. అమ్మా, నువ్వు ఊరుకోమ్మా, వెళ్ళమ్మా నువ్వు. వదలండి సార్. ఏయ్, తీసుకెళ్ళయ్యా, తీసుకెళ్ళు. సార్ సార్, మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళి కార్లో కూర్చోండి. అమ్మా రేవతి, వెళ్ళమ్మా, గొడవ చేయకమ్మా, వెళ్ళి పని చూసుకో, వెళ్ళు. వెళ్ళమంటున్నాను కదా, వెళ్ళు. ఏం మాట్లాడకు, వెళ్ళమ్మా. సార్ సార్, కొంచెం బండి తీయమని చెప్పండి సార్.
పోరా బాబు.
ఉమ్, ఉమ్, త్వరగా త్వరగా కదలండి కదలండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
బండాబు. ఏ జ్యోతి, రా రావయ్యా.
ఏంటి సార్?
ఎవరా పిల్ల?
సార్, దీని పక్కనే ఉంచుకుని ఇంతలో ఇంకొకటి.
ఇది ఓకేనయ్యా, అది వస్తుందా?
దాని సంగతి తర్వాత చూసుకుందాం సార్, ముందు దీని సంగతి చూడండి. ఉమ్, అర్జెంట్ అన్నారు, బయలుదేరి బయలుదేరండి.
సరే బయలుదేరు.
బండి తీయా. అమ్మయ్యా. రేయ్.
ఈ రోజు తుఫాన్ వస్తుందేమో.
ఏ
నువ్వు కొట్టుకొచ్చావుగా.
దెబ్బలు ఏమైనా తగిలినాయా?
ఎవరికి?
మెల్లగా వెళ్తే నీ సొమ్మేమన్నా పోద్దా? పెద్ద యాక్సిడెంట్ అయి ఉంటే.
ఆ
అడిగేది నిన్నే, దెబ్బలేమన్నా తగిలాయా? మో చేయి కొట్టుకుపోయింది, నాతో చెప్తానికేంటే?
ఏ నొప్పిగా ఉందా?
లేదు.
రా బయటికి వెళ్ళొద్దాం.
నాకు బోల్డని పనులున్నాయి, నేను రాలేను.
ఫోర్స్ దొబ్బించాలి కానీ తర్వాత చూసుకోవచ్చు. పద.
కార్తీక్, ఇంకో అమ్మాయి లీవ్, నేను రావడం అసలు కుదరదు.
నేను టికెట్లు కష్టపడి కొన్నానే, నువ్వు రాననేస్తే ఎలా?
అదిగో ఉన్నాడుగా, పనికి మాలేదవా?
రెస్పెక్ట్.
వస్తాను.
రోడ్ లో ఎప్పుడు లెఫ్ట్ లో వెళ్ళి లెఫ్ట్ లో రావాలి. స్కూల్కి వెళ్ళుంటే రేవతికి ఇవన్నీ తెలిసావు కదరా మావా.
అవును, ఈడికేదో పెద్ద తెలివితేటలున్నట్టు. పరా. ఏదో నాలుగు ముక్కలు ఇంగ్లీష్ నేర్చుకుని పెద్ద ఫోజు కొట్టేస్తున్నాడు సన్నాసి.
డియాలో డియాలో డియా డియా డియాలో.
ఏ ఏ ఆప దిగో. తాగున్నారా?
అబ్బే సి లేదు సార్, నో సార్. తాళం తీసేసుకున్నారా సార్?
సార్ D D sir.
ఉండమనవయ్యా.
DD అంటే దూరదర్శన సార్.
లైసెన్స్ తీ.
అది లేదు, ఉంది సార్ పాకెట్ లో ఎక్కడో ఉంది.
తీ.
రే మా లైసెన్స్
ఏ బండా బండా, ఏదో ప్రాబ్లమ్.
నన్ను అడిగితే
సార్. అది లేదు, ఉంది సార్, పాకెట్ లో ఉంది, పాకెట్ ఇంట్లో ఉంది సార్.
ఎక్కడున్నాయా?
బైక్ కీ ఇస్తే బాగుంది.
ఏంటి గొడవ?
ఇద్దరు తాగి బైక్ డ్రైవ్ చేస్తున్నారు సార్.
కొంచెం కొంచెం
ఎందుకురా ఉండొస్తాను. నమస్కారం ఇన్స్పెక్టర్ గారు, ఎలా ఉన్నారు?
ఆ నమస్కారం.
చూడడమే తరచైపోయింది.
ఏం జ్యోతి, ఎలా ఉన్నావు?
ఏంట్రా
పెద్దోళ్ళ దగ్గర పనిలో చేరినట్టున్నా.
అయితే మాత్రం మిమ్మల్ని మర్చిపోయావా? మామూలు కరెక్ట్ గా పంపుతున్నా కదా సార్. మన కుర్రాళ్ళే సార్, వదిలేయండి.
నీకు తెలుసు కదా జ్యోతి, కమిషనర్ గారు రౌండ్స్కి వస్తారు జ్యోతి ఈ టైంలో.
చూసి చూన్నట్టు వదిలేయండి సార్, వదిలేయండి సార్, మన కుర్రాళ్లే కదా.
సరే సరే, వాళ్ళ పంపించే.
Thank you sir. ఏ విష్ణు, బండి సరిగ్గా తోలుతావా తూలుతావా?
చూసారా? తూల్ తోల్ తోల్తాను.
ఏ జిడు ఇట్రా.
అన్నా
కార్తీక్, ఏ కార్తీక్, రే తీసుకురా.
రే పో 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 రే రే నువ్వు తాగున్నావురా, నా మాట రా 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 రే రా.
రే నేను వెళ్ళను.
రా
సార్ మీరు వెళ్ళండి సార్, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, వాడు వస్తారు, వెళ్ళండి. రా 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 పో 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 పోరా, ఏముందిరా, కూర్చో, రేపు చూసుకుందాం, వెళ్ళరా.
ఏ జాగ్రత్తగా కూర్చోబెట్టు, పోదాం.
రా
ఓకేనా?
మెల్లగా.
రే జాగ్రత్తగా తీసుకెళ్ళు.
సరేనా అన్నా? తనకు బాగా ఎక్కేసింది చూసుకో.
రే పోరా.
అనే అనే అయ్యో అన్నయ్య
ఏదో ఎక్కడికి వెళ్తాను, అక్కడికి వెళ్తున్నాడు.
వద్దన్నయ్య, అయ్యో అన్నయ్య అన్నయ్య వదిలే అన్నయ్య, తర్వాత మాట్లాడుకుందాం, వదిలే అన్నయ్య, అన్నయ్య పొద్దున్నే మాట్లాడుకుందాం, వదిలే అన్నయ్య,
ఎవరితో మాట్లాడుతున్నాను? వాడితోనే మాట్లాడతావా? ఆ బ్రోకర్ నా కొడుకు బండిలో వచ్చాడు. అంటే మందులో సిగ్గులేదు. వాడి గురించి తెలుసు కూడా. ఇంకోసారి వాడితో కనిపించావు నరికేస్తా.
వదిలే.
ఏమైంది?
నాకు కోపం వస్తుంది. ఇంకా ఎన్ని రోజులని నేనేమన్నా చిన్న పిల్లవాడిని అనుకుంటున్నాడా? అసలు విషయం ఏంటో తెలుసుకోకుండా కొట్టేయడమేనా?
రే, ఏంట్రా ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు? అన్న ఏం చేసినా ఎప్పుడూ నీ మంచి కోసమే చేస్తాడు.
ఆ, నా బొంద మంచికి. నిన్న నైట్ నాకు సమ్మగా ఉంటుందనే ఆయన పిలిచి మరీ కొట్టించుకున్నాను కదా.
ఏయ్, ఏ మాటలు రావి? అన్నయ్యని ఎదిరించే ధైర్యం వచ్చిందా నీకు? నిన్నే.
అది జరగచ్చు.